Welcome back to Kiranmai's mini kitchen. ఇవాళ మనం చూడబోయే రెసిపీ వచ్చేసి కొబ్బరి లడ్డూలు. ఈ శ్రావణ మాసంలో అందరి ఇళ్లల్లో పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, సో దాన్ని ఏం వేస్ట్ చేయకుండా ఇలా స్వీట్ రెడీ చేసుకుందాం. దానికోసం మనం ముందుగా ప్యాన్ హీట్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కరిగించుకోండి. 4 కొబ్బరి వక్కల నుంచి తీసిన కొబ్బరి పొడిని ప్యాన్లో వేసి పచ్చివాసన పోయేంత వరకు 5 నుంచి 10 నిమిషాల వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. చక్కగా కొబ్బరి అంతా ఫ్రై అయ్యాక ఇందులోకి 1 కప్పు వరకు బెల్లంని కరిగించి ఆ బెల్లం వాటర్ని ఇందులోకి యాడ్ చేసి చక్కగా మిక్స్ చేయండి. మీరు షుగర్ వాడాలి అనుకున్నా కానీ 1 కప్పు వరకు షుగర్ని తీసుకొని కరిగించి ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. 15 నుంచి 20 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేయండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసి చక్కగా మిక్స్ చేసుకోండి. బెల్లం పాకం పూర్తిగా కొబ్బరికి పట్టేంత వరకు కుక్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ కన్సిస్టెన్సీ ఏం లేకుండా చక్కగా కుక్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారాక చేతులకి కాస్త నెయ్యి రాసుకొని చక్కగా లడ్డూల్లాగా చుట్టుకోండి. పూర్తిగా చల్లారితేనే అవి లడ్డు షేప్ చక్కగా వస్తాయి. ఇప్పుడు వచ్చేవన్నీ ఫెస్టివల్ సీజనే కాబట్టి మన ఇంట్లో చాలా కొబ్బరి వక్కలు ఉంటాయి. ఎప్పుడూ కొబ్బరితో పచ్చడే కాకుండా ఇలా స్వీట్ కూడా ట్రై చేయండి. చాలా జ్యూసీగా చాలా బాగుంది స్వీట్. ఫ్రిడ్జ్లో పెట్టినా అవి గట్టిపడవు. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి.